జై శ్రీమన్నారాయణ. మనకు శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం గురించి కొద్దిమంది వివిధ రకాలుగా ప్రజల్ని కన్ఫ్యూజన్లోకి నెడుతున్నారు. వరలక్ష్మి వ్రతము మూడవ వారం చేసుకోకూడదు, రెండవ వారమే చేసుకోవాలి అని చెప్పి కొంతమంది తప్పుడు భావన పంపిస్తున్నారు. అదేవిధంగా పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు మాత్రమే చేసుకోవాలని శాస్త్రంలో చెప్పడం జరిగింది, కథలో చెప్పడం జరిగింది. కనుక మనం ఖచ్చితంగా పౌర్ణమి ముందు శుక్రవారం చేసుకుంటేనే ఫలితం వస్తుంది, మిగతా వారాల్లో చేసుకుంటే ఫలితం రాదు అనేటువంటి విషయం చెబుతున్నారు. హైందవ సనాతన సాంప్రదాయంలో ఎక్కడ కూడా శాపాలు పెట్టడం కానీ ఫలితాలు రాకుండా చేయడం కానీ ఎక్కడ ఉండదు. మనకు ఆ రోజున వీలుగాని పక్షంలో, ఎందుకంటే ఇది స్త్రీలు చేసుకునేటువంటి వ్రతం కనుక, స్త్రీలకు అన్ని రోజులు పనికిరావు కనుక, కొన్ని కొన్ని విషయాల్లో వాళ్ళకు ప్రతిబంధకాలు ఉన్నాయి కనుక అవన్నిటినీ కూడా దృష్టిలో ఉంచుకొని ఒకవేళ ఆ వారం నాడు వీలు కాని పక్షంలో తదుపరి వచ్చేటువంటి వారాల్లో ఖచ్చితంగా చేసుకోవచ్చు. మీరు వరలక్ష్మి వ్రతం నాడు చేసుకుంటే ఎంతైతే ఫలితం వస్తుందో తదుపరి శుక్రవారాల్లో కూడా అంతే ఫలితాన్ని అమ్మవారు మీకు అనుగ్రహిస్తుంది. మనకు ఏ విధంగానైతే సత్యనారాయణ స్వామి వ్రతంలో వ్రత విషయంలో చెబుతారు, సాయంకాలం సమయంలో చేసుకోవాలి అని చెప్పి, లేదా మాఘమాసంలో కార్తీక మాసంలో రవి సంక్రమణ సంక్రాంతి సమయంలో చేసుకుంటేనే శుభ ఫలితాలు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే మిగతా రోజులు చేసుకోకూడదని కాదు, ఉదయ సమయంలో చేసుకోవచ్చు, మిగతా మాసాల్లో కూడా చేసుకోవచ్చు. కానీ వారు నిర్దిష్టమైనటువంటి సమయాల్లో చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అని చెప్పి కొన్ని తిథులు, మాసాలు, సమయాలు నిర్ణయించడం జరిగింది. కానీ మిగతా రోజుల్లో చేసుకుంటే ఫలితాలు రావని కాదు దాని అర్థం. కావున ఇది గమనించుకొని ప్రజలందరూ కూడా అనవసరమైనటువంటి విషయాల జోలికి వెళ్లకుండా అమ్మవారిని ధ్యానం చేస్తూ మ అమ్మవారి మీద ఉన్నటువంటి అమితమైనటువంటి విశ్వాసం చేత, భక్తి శ్రద్ధల చేత ఈ శ్రావణ మాసంలో ఏ రోజున చేసుకున్నా కూడా వరలక్ష్మి అమ్మవారి వ్రత విధానం వల్ల మీరు తప్పకుండా ఫలితాన్ని పొందుతారు, ఐశ్వర్యాన్ని పొందుతారు. ఇది తథ్యము, తథ్యము, తథ్యము. జై శ్రీమన్నారాయణ.